రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు పార్థివ దేహానికి డైరెక్టర్ SS Rajamouli నివాళులు అర్పించారు. తన అన్న కీరవాణి కుటుంబంతో కలిసి వచ్చిన రాజమౌళి రామోజీరావు పార్థివ దేహం వద్ద భావోద్వేగానికి లోనయ్యారు. రామోజీరావు ఉంచిన పెట్టె మీద తల ఆంచి చాలాసేపు ఎమోషనల్ అయ్యారు రాజమౌళి. కీరవాణి, రాజమౌళి రామోజీరావు కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. రామోజీరావు తనకు స్ఫూర్తిదాయకమైన వ్యక్తి అని రాజమౌళి గతంలో అనేక సార్లు ప్రకటించారు. పని మీద నిబద్ధత, ఆయన చూపించే పట్టుదల, క్రమశిక్షణ తనను ఎప్పుడూ మోటివేట్ చేస్తాయని రాజమౌళి తెలిపారు. రాజమౌళికి ప్రపంచవ్యాప్తంగా పేరు తీసుకొచ్చిన బాహుబలి, RRR సినిమాల నిర్మాణమంతా రామోజీ ఫిల్మ్ సిటీలోనే జరగగా ఆ సమయంలో రామోజీరావు తనకు ఎన్నో సలహాలు, సూచనలు ఇచ్చేవారని గతంలో రాజమౌళి అనేక ఇంటర్వ్యూల్లో పేర్కొన్నారు.